అవి ఎందుకు గీతక్క ఆరబెట్టినావు, కొంపదీసి ఏం ప్రయోగాలు చేస్తున్నావు అనుకుంటున్నారు కదా. ఇలా ఎంతమంది ఎండాకాలం వస్తే వడియాలు పట్టాలి, ఇంకా ఊరగాయలు పట్టాలని ఆలోచిస్తారు, ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. అయితే నా లైఫ్లో ఫస్ట్ టైం ఎవరు ప్రణయం లేకుండా చాలా సింపుల్గా బియ్యం పిండి వడియాలు పట్టేస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. పెద్ద కడాయి తీసుకొని ఆరు గ్లాసులు వాటర్ పోసుకొని మనం బాగా మరగనివ్వాలి. వాటర్ మరిగే లోపల పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకోవాలి. వాటర్ బాగా తెరిలిన తర్వాత అయితే కనుక మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పిండి వాటర్లో ఉన్నాయి కదా, అది మనం పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఒక పది నుంచి ఇరవై నిమిషాల దాకా బాగా పిండి అయితే ఉడకనివ్వాలి. ఉడకబట్టిన తర్వాత కొంచెం అయితే తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసుకోవాలి. ఇదంతా మనకి చాలా తిక్కుగా రావాలన్నమాట, కొంచెం జిగురుగా రావాలి. నైటే మిద్దంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను చిమ్మేసి. ఇంకా రెండు కాటన్ చున్నీలు తీసుకుని తడిపి ఇలా వేసుకున్నాను. పెద్ద దబరకు కాసాను కదా, రెండు చున్నీలకు వస్తాయి అనుకున్నాను, కానీ ఒక చున్నీకే వచ్చింది. ఒక గిన్నెలో పోసుకుని వడియాలు వేసుకోవడం. వీడియో నచ్చితే లైక్.